ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాతృదేవో భవ. ఓం దచ్చం యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ.
మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క నూట ముప్పై మంది అభాగ్యులకి ఈరోజు తుమ్మలూరు గ్రామస్తులు మాధవచారి గారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈరోజు మరి జన్మదినం జరుపుకుంటున్నాము. ఎక్కడో ఫ్రెండ్స్ తోటి వెళ్ళి ఎంజాయ్ చేసుకుంటూ మరి చాలామంది పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటారు. అలా ఆలోచించకుండా మరి నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి ఒక మంచి కార్యక్రమం ద్వారా పది మందికి సందేశం ఇవ్వాలని ఈరోజు మరి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి పాదసేవ, పితృదేవోభవ అలాగే మాతృదేవోభవ అంటే అర్థం ఏంటో ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా మరి ఇక్కడ ఉన్నటువంటి మాధవచారి గారు కార్యక్రమం జరిపించారు. నిజంగా మాధవచారి గారి జన్మ ధన్యమైపోయిందని అనుకోవాలి. ఎందుకనంటే కన్న తల్లిదండ్రులని గౌరవించినప్పుడే మనం ఎంతో ఎత్తుకెదుగుతాము. సో ఈరోజు అంత మంచి కార్యక్రమం మాధవచారి గారు నిర్వహించినందుకు నేను సంతోషంగా మరి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కన్న తల్లిదండ్రులని రోడ్ల మీద వదిలేసి పట్టించుకోకుండా మరి అనాథాశ్రమాలలో పెట్టి ఎంతోమంది జీవితాలు గడుస్తూ ఉన్నాయి. మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తూ పది మందికి ఆదర్శంగా నిలిచినటువంటి మాధవచారి గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చూశారు కదా, కన్న తల్లిదండ్రులని పాదసేవ చేసుకుంటే మరి దేవుడికి దండం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు అనిపించింది నాకు. ఎందుకంటే మనకు జన్మనిచ్చింది అమ్మ. ఆ అమ్మని ఆ నాన్నని మనం గౌరవించుకుంటే నిజంగా మరి సకల దేవతలకి మనం దండం పెట్టినట్టే, పూజ చేసినట్టే. కాబట్టి సో ఇప్పటి నుంచైనా కొంతమంది కొడుకులు పట్టించుకోలేని తల్లిదండ్రులని ఈ యొక్క వీడియో ద్వారానైనా మీరు పట్టించుకుంటారని ఆశిస్తున్నాను. తల్లిదండ్రులకి కావాల్సింది ఏంటి? మన పిల్లలు మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. సో ఆ రకంగా ముందుకెళ్ళాలని ఒక తల్లిదండ్రుల కోరిక మేరకు ఆయన ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేశారు. ఆశ్రమంలో నూట ముప్పై మందికి annadanam చేస్తూ తమ తల్లిదండ్రులకి పాదసేవ చేశారు. కాబట్టి నిజంగా నేను ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓం అశ్వదాయే జగోదాయే ధనదాయే మహాధనే ధనం మే జుస్తాం దేవీం సర్వకామార్థ.
నేను ఒక రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో వచ్చినప్పుడు దాదాపు ఒక నూట పన్నెండు మంది అట్లా ఈ అనాథ భాగ్యులు అనేది వీళ్ళు ఇక్కడ ఉండడం జరిగింది. ఇప్పుడు ఆ నూట పన్నెండు మందిని కాస్త నూట ముప్పై మందిగా మార్చిన మన గిరణకి ప్రత్యేక ధన్యవాదాలు మరోసారి తెలుపుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే ఈ నూట ముప్పై మంది కూడా అక్కడ నుండి ఏదైతే రెండు వేల ఇరవై రెండు నుండి ఇప్పటి వరకు నూట ముప్పై మంది లేరు. ఇందులో ఆరోగ్యం బాలేక లేకపోతే వాళ్ళు రోడ్ల మీద ఉండి అనాథ పిల్లలు ఫ్యామిలీ నుండి తప్పిపోతారు కదా, వాళ్ళని వాళ్ళ ఇంటికి పంపించుకుంటా మంచిగా మెడికేషన్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన విద్య కానీ అవన్నీ చెప్పుకుంటా వాళ్ళని ఇంటికి పంపించుకుంటా నూట ముప్పై మందిని ఈరోజు అనేది అన్న మెయింటైన్ చేస్తున్నాడు. మాకు చాలా సంతోషంగా ఉందన్న. మేము ఇలాంటి పుట్టినరోజులు మరీ ఇంకా చాలా ముందు ముందు కూడా ఇక్కడే జరుపుకుంటామని చెప్పేసి మేము చెప్తున్నాము. ఇంకొకటి ఏంటంటే ఈ ఆకలి విలువ అనేది ఒక పూట అన్నం లేని వాడికే తెలుస్తుంది అన్న. అప్పుడు బాలేని పరిస్థితులల్లో నార్మల్గా ఇప్పుడు ఎవరైనా అన్నము ఇట్లా వండుకుంటారు కదన్న, స్టవ్ పొయ్యిలు కాకుండా కట్టెల పొయ్యి మీద వండుతారు కదా, దాని నుండి గంజి అనేది ఐడియా ఉంటుంది కదా మీకు, గంజి వస్తుంది కదా, ఆ గంజీలు అనేది మా మమ్మీ కొంచెం లైట్గా సాల్ట్ వేసి కొంచెం అన్నం వేసి అలా కలిపి నాకు ఇచ్చింది. అప్పుడు ఇవి పాలు తాగు, ఆ జ్ఞాపకం అనేది నాకు ఇప్పటికీ గుర్తుంది. అప్పుడు ఏంటంటే పరిస్థితులు అట్లాంటివి. దేవుని దయ వల్ల ఈరోజు మేము మా మూడు పూటలు మాకు కావాల్సింది తినుకుంటూ మాకున్న దాంట్లో సహాయం చేయాలి అని చెప్పేసి ఒక మెయిన్ కాన్సెప్ట్ తోటి వచ్చినామన్న. ఆ ఆకలి విలువ నాకు తెలుసు కాబట్టే ఈరోజు ఈ నూట ముప్పై మందికి ఒక పూట కడుపు నింపాలన్న మెయిన్ కాన్సెప్ట్ తోటి నేను ఇక్కడికి వచ్చినాను. దేవుని దయ వల్ల మంచిగా ఉన్నాము. ఇంకా ముందు ముందు ఇలాగే దేవుడు ఆశిస్తే ఇంకా మంచిగా చూస్తామని ధన్యవాదాలు చెప్తున్నాను అందరికీ.